సార్, ఫస్ట్ ఇయర్ బర్త్డే నుంచి ఇంకా సేవింగ్స్ చేయడం మొదలు పెడితే అక్కడి నుంచి then పిల్లల లైఫ్ అనేది సెట్ అయిపోతుంది.
Exact. Exact.
Sir, ఇంకొకటి ఇప్పుడు మనం చూసుకుంటే కోకాపేటలో మీరు అన్నట్టుగా వందల కోట్లతోటి భూములు అమ్ముడుపోయాయి. సో జనాలు కూడా గచ్చిబౌలిలో కోకాపేటలోనే ఇన్వెస్ట్ చేయడానికి ఆలోచిస్తున్నారు.
Yes ma'am.
వేరే చోట్ల ఇంకా హైదరాబాద్లో డెవలప్మెంట్స్ ఎక్కడా లేవా? లేకపోతే ఉంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు?
ఇందాక మనం టమాటో స్టోరీ అనుకున్నాం మేడం. 100 రూపాయలు 200 రూపాయలు టమాటా ఉన్నప్పుడే క్యూ కడతారు మన వాళ్ళు. 5 రూపాయలు 10 రూపాయలు రూపాయి ఉన్నప్పుడు కాదు.
ఉల్లిపాయలు కూడా అంతే, ఉల్లిపాయలు కూడా కాదు.
ఇప్పుడు కూడా కోకాపేట హైలో ఉంది కాబట్టి అటువైపు చూస్తున్నారు. గచ్చిబౌలి కూడా 100 కోట్లు ఉంది కాబట్టి అటువైపు చూస్తున్నారు. ఇక్కడ ఒక చంద్రబాబును మనం ఒక్కసారి, చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. ఎగ్జాక్ట్లీ 96, 97 ఈ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీని సింగపూర్ తలపించే రేంజ్లో తీసుకెళ్తా అన్నాడు. విజన్ 2020 నాది అన్నాడు. మనం ఏమన్నాం? చెట్టు మీద కొంగ చంద్రబాబు దొంగ. విజన్ 2020 అంటే చంద్రబాబు 420 అని నినాదాలు ఇచ్చినాం. మరి ఆయన చెప్పినప్పుడు భూమి మీదనే చెప్తున్నాడు, ఇది పెరుగుతుందనే నాలెడ్జ్ మనకుందా? అప్పుడు 20,000కు ఎకరా ఇస్తా అంటే అడిగిన దిక్కు లేదు.
20,000.
జస్ట్ 20,000కి ఇస్తా అంటే తీసుకున్న దిక్కు లేదు. 30 ఇయర్స్ కూడా కాదు కదా. ఈ 30 ఇయర్స్ టైంలో అప్పుడు 20,000 కూడా పనికిరాదు అనుకున్నది ఇప్పుడు 100 కోట్లు పోయింది కదా. దీన్ని బేస్ చేసుకున్నా మనకు బ్రెయిన్ పనిచేయాలి కదా.
ఇప్పుడైనా అట్లీస్ట్ రియలైజ్ అవ్వాలి.
ఇది ఎట్లాగైతే ఈరోజు ఇట్లా పెరిగిందో మనకి ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు మనం నమ్మలే. ఔటర్ రింగ్ రోడ్ వేస్తా అని చెప్పేసి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వేస్తుంటే ఇది రాయలసీమకు సంబంధించిన వాళ్ళ కోసం వేస్తున్నాడు, లేదా కాంట్రాక్టర్ల కోసం వేస్తున్నారు. ఈ ఔటర్ రింగ్ రోడ్డు మీద నా ఎడ్ల బండి పోతుందా, ఈ ఔటర్ మీద నా ఆటో పోతుందా, ఇట్లా అన్నోలే తప్ప పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఔటర్ రింగ్ రావచ్చు అని ఒక్కరన్నా పాజిటివ్తో ఉన్నారా? ఈవెన్ మనం అనొద్దు కానీ విశ్లేషకులు చెప్తున్న మాటలు కానీ, కమ్యూనిస్టులు చెప్తున్న మాటలు కానీ, ఆ తర్వాత మీడియా చూపిస్తున్న విధానం కానీ, మేజర్గా మనం నెగిటివ్ చూపిస్తున్నావా, వాస్తవిక ప్రతినిధిత్వం చూపిస్తున్నావా? అంటే మన చేసే విశ్లేషణ కూడా సామాన్యులకు ఉపయోగపడకపోగా గందరగోళంలో గెడుతున్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి మనం బాధ్యత, సామాజిక బాధ్యత అనుకుంటున్నాం మనం కూడా వాస్తవిక పరిస్థితి ఏందనేది చెప్పగలిగితే సామాన్యులకు ఎక్కువ ఉపయోగం. సో మనం కూడా ఇప్పుడు ఏం చెప్తున్నాం అంటే కోకాపేటలో 100 కోట్లు ఉంది, గచ్చిబౌలిలో 100 కోట్లు ఉంది కాబట్టి అటువైపు చూడకండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ బాగా గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ లక్ష్యం ఏంటంటే 10 పెట్టి 100 సంపాదించడం ఇన్వెస్ట్మెంట్ లక్ష్యం.
నువ్వు ఇప్పుడు కోకాపేట దగ్గర పోయో, గచ్చిబౌలి దగ్గర పోయో, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లోనో లేకుంటే కుక్కడిపల్లిలోనో పోయి నువ్వు తీసుకోవాలనుకుంటే పర్ స్క్వేర్ యాడే దాదాపు 1,00,000 నుంచి 4-3 లక్షల వరకు ఉన్నాయి. మీరు బాగా ఒకవేళ మీ దగ్గర ఉన్న ఎకరాలు ఎకరాలు అమ్మేసి పోయి ఆడ ఓ 200 గజాలు తీసుకుంటే కూడా ఈ 3 లక్షల గజం ఏదైతే ఉందో అది 6 లక్షలు కాదు. 6 లక్షలు అయితేనే కదా మీకు డబుల్ అయ్యేది.
అవును, ఇన్వెస్ట్మెంట్ అన్నప్పుడు మనం ఇంకా మీరు అన్నట్టుగా 10కి 100 అవ్వాలని చూడాలి, కానీ ఇప్పుడు ఆల్రెడీ పెరిగిన దాని మీద పెట్టి
ఎగ్జాక్ట్లీ. తెలివిగల నిర్ణయం ఏంటంటే ఆల్రెడీ అంటే అభివృద్ధి చెందిన ఏరియాలో ఇన్వెస్ట్ చేయకూడదు. అభివృద్ధి చెందబోతుందంట అనే ఏరియాలో కూడా ఇన్వెస్ట్ అభివృద్ధి చెందుతున్న దశ ఆల్రెడీ అక్కడ ఒక 400-500 కంపెనీలు వస్తున్నాయని చెప్పే దగ్గర ఆల్రెడీ 40 కంపెనీలు వచ్చినాయనుకో, అది అభివృద్ధి చెందుతున్న దశ. ఆ దశలో మీరు తీసుకుంటే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ఏదైతే టీడీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో, రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే కూడా అది ఆగిపోదు. ఎందుకంటే ఆల్రెడీ కంపెనీలకు భూములు అలాకేట్ చేసిర్రు, కంపెనీల నిర్మాణం జరుగుతుంది.
ఆల్రెడీ కొన్ని వచ్చున్నాయి.
ఈ ఎక్స్పీరియన్స్ తీసుకొని సదాశివపేటలో పెట్టు, ఈ ఎక్స్పీరియన్స్ని తీసుకొని యాదగిరిగుట్ట వైపు పెట్టు, ఈ ఎక్స్పీరియన్స్ని తీసుకొని షాబాద్ వైపు పెట్టు. ఈ ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకొని ఆల్రెడీ జిల్లా కేంద్రాల్లో పెరుగుతున్న ఏదైతే డెవలప్మెంటో అటువైపు ప్లాన్ చేసుకో. దానివల్ల ఉపయోగం ఉంటుంది తప్ప మీరు ఆడ పెరిగింది కదని చెప్పేసి పోతే మీ ఆలోచన వేరు. మీ ఆలోచన ఏంది ఇన్వెస్ట్మెంటు, మీ ఆచరణ ఏంది ఇప్పుడు ఇల్లు కట్టుకునే దగ్గర పెడుతున్నావు కాబట్టి అది ఇన్వెస్ట్మెంట్ పరిధిలోకి రాదు. మీరు ఈ కన్ఫ్యూజన్తో ఉండకూడదు అనుకుంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. అట్లా మాట్లాడితే మీకు నాలెడ్జ్ వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ప్లాన్ చేసుకోవాలి తప్ప మనకున్న నాలెడ్జ్ సరిపోతుంది అనుకుంటే హాఫ్ నాలెడ్జ్, ఆ హాఫ్ నాలెడ్జ్తో ఆపరేషన్ చేస్తే ఆపరేషన్ సక్సెస్ అయితే కానీ పేషెంట్ చచ్చిపోతాడు.
అవును, హాఫ్ నాలెడ్జ్తో.
మీరు కూడా మీ రంగాలలో మీరు హీరో, దాంట్లో కాదనం, కానీ ఇన్వెస్ట్మెంట్లో నువ్వు జీరో అనే విషయాన్ని నువ్వు గ్రహించాలా. అట్లా గ్రహిస్తేనే, అట్లా నువ్వు రియలైజ్ అయితేనే ఒక కన్సల్టెంట్ని కలుస్తావు. అట్లా కలిస్తేనే నీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎందుకంటే is the specialist in real estate. నువ్వు స్పెషలిస్ట్ని వదిలేసి జర్నలిస్ట్ దగ్గరికి పోయినావు అనుకో, ఢిల్లీ రాజకీయం అయినా చెప్తాడు, గల్లీ రాజకీయం అయినా చెప్తాడు, సినిమాకి అయినా చెప్తాడు, క్రికెట్కి అయినా చెప్తాడు, అన్నీ చెప్తాడు. లెక్క చెప్పాలంటే దేంట్లో లెక్క ఉండదు. కాబట్టి స్పెషలిస్ట్ని కలిస్తే ఉపయోగం.
సార్, ఇంకా ఇప్పుడు చాలా రియల్ ఎస్టేట్ వెంచర్స్ వచ్చేసాయి. ఒక్కొక్క దగ్గర మాది వెంచర్స్, అది అప్రూవ్డో లేదో తెలీదు. అండ్ దానికి మనకు బ్రాండ్ అంబాసిడర్స్గా చాలామంది హీరోలను పెడుతూ ఉంటారు. చాలామంది హీరోలు కూడా ఇప్పుడు మనకి అడ్వర్టైజ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళని నమ్మి మామూలుగా సామాన్య ప్రజలు ఏమనుకుంటారంటే, ఓకే ఆల్రెడీ వీళ్ళు ఎస్టాబ్లిష్డ్ హీరోస్, సో వీళ్ళని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టారు అంటే ఈ లేఅవుట్స్ని మనం నమ్మి కొనొచ్చు అని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి లేఅవుట్స్లో, ఇలాంటి వెంచర్స్లో మరి సామాన్య ప్రజలు కానీ ఎవరైనా ఇన్వెస్ట్ చేయొచ్చా వాళ్ళని నమ్ముకొని?
100% రామ్ చరణ్ చెప్పారను, ఇంకోరు ఎవరు చెప్పినా, సినిమా హీరోలు చెప్పారని చెప్పేసి మీరు గుడ్డిగా ప్లాట్ తీసుకుంటే అడ్డంగా మోసపోతారు. డెఫినెట్గా నేను చెప్తున్నా. ఈ ఎక్స్పీరియన్స్ చాలామందికి ఉంది. నీకు ఈరోజు మహేష్ బాబు గారు చెప్తే ఆయన ఆ వెంచర్కు లింక్ డాక్యుమెంట్ ఉందా, ఎన్ఏ సర్టిఫికెట్ ఉందా, ఎల్పి నెంబర్ ఉందా, సెక్యూరిటీ ఉందా, మెయింటెనెన్స్ ఉందా, ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డా, డిటిసిపి అప్రూవ్డా, వీటికి రేరా ఉన్నవా, ఈ డాక్యుమెంట్ల గురించి ఎవ్వరికి తెలియదు. చిరంజీవికి తెలియదు, మహేష్ బాబుకి తెలియదు, మా ఇంకా బాలకృష్ణకు తెలియదు, ఈడ ఎవ్వరికి కూడా తెలియదు. వాళ్ళ పని ఏంటి? నటించడమే వాళ్ళ పని. మీరేమనుకుంటున్నారు? వీళ్ళు చెప్పారంటే వీళ్ళకు ఒక బ్రాండ్ ఉంది, వీళ్ళు అన్ని నిజాలే చెప్తారని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు నిజాలు చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి నటించడం, నటించిన దానికి సంబంధించిన రెమ్యునరేషన్ అంతవరకే వాళ్ళది,
వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు నిర్వర్తించారు అంతే.
అంతవరకే. కడుపు కాలితే లేకపోతే కడుపు నొప్పి ఉంటే టాబ్లెట్ ఎవడు వేసుకోవాలా?
ఎవరు నొప్పి వస్తే వాళ్ళే వేసుకోవాలి.
కస్టమర్ వేసుకోవాలా, వాళ్ళ డాక్టర్స్ కాదు. ఇక్కడ డాక్టర్స్ ఎవరు? ఖచ్చితంగా మీకు చూపిస్తున్న ప్రాపర్టీ చూపిస్తున్న పర్సన్ ఉన్నాడు చూడు, ఆయన మీ డాక్టరు. ఆ డాక్టర్ను వదిలిపెట్టి మీరు ఎక్కడికో వెళ్తే ఖచ్చితంగా నష్టపోతారు. నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు వాళ్ళు ఏదైనా చెప్తే ఇన్ఫర్మేషన్ తీసుకోండి, ఇబ్బంది లేదు. కానీ కన్ఫర్మేషన్ మాత్రం కన్సల్టేషన్ దగ్గరనే నువ్వు తీసుకోవాలా. అట్లా తీసుకుంటేనే నువ్వు వర్కౌట్ అవుతుంది, పర్ఫెక్ట్గా తీసుకుంటావు. లేదనుకుంటే ఇప్పుడు చాలా సాయి సూర్య డెవలపర్స్ పేరుతో సహా చెప్తున్నా, మహేష్ బాబు దానికి బ్రాండ్ అంబాసిడర్. ఆయన నమ్మి రాజశేఖర్ అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు పైసా పైసా దాచుకొని ఎక్కడో ఎన్ఆర్ఐగా ఉండాల్సిన పర్సన్ ప్లాట్ కూడా చూడకుండా డైరెక్ట్ 36,90,000 ట్రాన్స్ఫర్ చేసిండు. ఇప్పటికి రిజిస్ట్రేషన్ కాల, దాని మీద కేసులైంది. జయా గ్రూప్ అని ఉంది, మోసం చేసింది, అదే ఇట్లా అయిపోయింది. అది కాకుండా అలేఖ్య అని చెప్పేసి ఇట్లా రకరకాల కంపెనీలు. ఇంకొకటి అయితే సాహితీ అని చెప్పేసి డైరెక్ట్ టీటీడీ బోర్డు మెంబర్ 1000 కోట్లు. అసలు అతనికి వెంచర్ కాదు, ఏకంగా ఆ ఎకరా ల్యాండ్ కూడా అయింది కాదు.
కానీ ఏం చేశారు, అందమైన బ్రోచర్స్ వేసి రకరకాలు పెడితే, స్కీములు అని చెప్పేసి పెడితే చాలామంది ఏంటి ఇది ఫ్రీలాన్సింగ్ సిస్టము, ఇప్పుడు జస్ట్ SFT 3800కి వస్తుంది, అప్పుడైతే 7000 10,000 అవుతుంది అంటే చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టిండ్రు, బాగా అమ్ముకోవచ్చు, డబ్బులు లాభం చేయించండి. వీళ్ళ అత్యాశ ఏదైతే ఉందో, ఆశపడడం తప్పు కాదు, అత్యాశకు పోవడం తప్పు. ఈ అత్యాశకు పోయిన ఈ బ్యాచ్ అయితే ఎవరున్నారో దాదాపు 1000 కోట్లు మోసం చేసి ప్రశాంతంగా వెళ్ళిపోయాడు.
అవగాహన లేకపోవడం వల్ల.
అవగాహన లేదు. అవగాహన లేదన్న విషయాన్ని కస్టమర్గా నువ్వు అంగీకరించు. అంగీకరించి దాన్ని తెలుసుకోవడానికి ప్రాపర్టీ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఆ ప్రాపర్టీ ఎక్స్పర్ట్తో మాట్లాడు. వీళ్ళతో మాట్లాడకుండా లేని అంశాలు, నీకు సంబంధం లేని అంశాల మీద కూడా మనల్ని ఫుల్ ఫోకస్ చేస్తారు. మన ఇండియా కాన్సెప్ట్ ఏంది, మాట్లాడకుండా ఉండలేరు. ఉచిత సలహాలు ఇమ్మంటే మన జరిగిన ఏదైతే గేమ్స్ ఉన్న ఒలింపిక్స్లో యునానిమస్గా ఇండియానే గెలుస్తుంది, పోటీ కూడా ఉండదు. ఈరోజు కేసీఆర్ రాజకీయం నువ్వే చెప్తివి, వరల్డ్ కప్లో ఈరోజు ఏది గెలిస్తే నువ్వే లైక్ చేస్తేవి. ఎవరు తెలంగాణలో కూడా వస్తారు, ఏపీలో ఎవరు వస్తారు, మహారాష్ట్రలో ఎవరు వస్తారు, సెంట్రల్లో ఎవరు వస్తారు, ఎవడు వచ్చినా నీకేమొస్తుంది?
ఏం లేదు.
ఏమీ రాదు. నీకంటూ నాలెడ్జ్ ఉంటే నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటున్నావు, ప్లాటో, ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉంది చూడు, దాని గురించి అనువాగాన్ని పెంచుకుంటే నీకు లాభం. అవసరం లేని దాంతా ఏలు పెడుతుంది.